జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో ఉన్న నారసింహ క్షేత్రాల్లో సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం చాలా ముఖ్యమైనది. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్టణానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో సింహాచలం అనే ప్రాంతంలో సింహగిరి కొండ మీద ఉంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో మూల విరాట్ త్రిభంగ ఆసనంలో వరాహ తల, సింహం తోక, మనిషి శరీరంతో ఉన్న రెండున్నర అడుగుల గల ఎత్తులో ఉంటారు. స్వామివారి పక్కన భూదేవి, శ్రీదేవి విగ్రహాలు ఉంటాయి. స్వామివారు ఉగ్ర నరసింహస్వామి కావడంతో సంవత్సరం పొడుగునా చందనంతో కప్పబడి ఉంటారు. సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే, అనగా అక్షయ తృతీయ నాడు మాత్రమే స్వామివారి యొక్క నిజరూప దర్శనం భక్తులకు కలుగుతుంది. ఇక్కడ రెండు పుష్కరణలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న స్వామిని సింహాద్రి అప్పన్న అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం సింహాచలం క్షేత్రం యొక్క స్థల పురాణాన్ని విష్ణు పురాణం నుండి తెలుసుకుందాం. త్రేతాయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే రాక్షస సోదరులు ఉండేవారు. వారు విష్ణువును ద్వేషించేవారు. హిరణ్యాక్షుడి నుండి భూదేవిని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వరాహ రూపం ధరించి హిరణ్యాక్షుడిని సంహరించి భూదేవిని రక్షించాడు. తన సోదరుణ్ణి శ్రీ మహావిష్ణువు సంహరించాడని హిరణ్యకశిపుడు విష్ణుమూర్తి మీద మరింత ద్వేషం పెంచుకున్నాడు. హిరణ్యకశిపుడి యొక్క కుమారుడు ప్రహ్లాదుడు మాత్రము శ్రీ మహావిష్ణువు భక్తుడు. నిరంతరము శ్రీ మహావిష్ణువునే ధ్యానిస్తూ ఉండేవాడు. హిరణ్యకశిపుడు ఎన్నిసార్లు హెచ్చరించినా వినకపోవడంతో తన కుమారుణ్ణి కూడా సంహరించేందుకు సిద్ధపడ్డాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారంను ధరించి హిరణ్యకశిపుడిని సంహరించి ప్రహ్లాదుడిని రక్షించాడు. ఆ తరువాత ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేసి తన తండ్రిని, పినతండ్రిని సంహరించిన అవతారాలైన వరాహ నరసింహ రూపంలో దర్శనమివ్వమని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ నరసింహ రూపంలో ప్రహ్లాదుడికి దర్శనమిచ్చి అక్కడే విగ్రహ రూపంలో ఉండిపోయాడు. ఆ తరువాత యుగంలో పురూరవుడు అనే విష్ణుభక్తుడు ఉండేవాడు. అతని కలలో విష్ణుమూర్తి కనిపించి తన యొక్క వరాహ నరసింహ విగ్రహంను ప్రతిష్ఠించి చందనంతో పూత పూయమని తెలియజేశాడు. అప్పుడు పురూరవుడు వరాహ నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి చందనంతో పూత పూసి పూజలు చేయడం ప్రారంభించాడు. ఆ తరువాత కాలంలో శ్రీకృష్ణదేవరాయలు సింహాచలం యొక్క ఆలయాన్ని నిర్మించాడు. ఇప్పుడు మనం సింహాచల అప్పన్నస్వామి యొక్క చందనోత్సవం గురించి తెలుసుకుందాం.
ఈ క్షేత్రంలో స్వామివారి మూల విరాట్టు సంవత్సరం పొడుగునా చందనంతో కప్పబడి లింగాకృతిలో దర్శనమిస్తారు. ప్రతి సంవత్సరం వైశాఖ శుక్ల తదియ అనగా అక్షయ తృతీయ ముందు రోజు స్వామివారి చందనాన్ని తొలిచి అక్షయ తృతీయ నాడు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనాన్ని భక్తులకు కలుగజేస్తారు. మరలా అదే రోజు రాత్రి స్వామికి అభిషేకం చేసి పన్నెండు మడుగుల చందనాన్ని పూస్తారు. ఈ ఉత్సవాన్నే చందనోత్సవం లేదా చందనయాత్ర అంటారు. సింహాచల క్షేత్రంలో కపస్తంభం కూడా చాలా ప్రాధాన్యత ఉంది. సింహాచలం వరాహస్వామిని దర్శించుకోవడం వల్ల జన్మ జన్మ పాపాలు తొలగిపోయి ఆయువు ఆరోగ్యం కలుగుతుందని విష్ణు పురాణంలో తెలియజేయబడింది. ఇంతటి మహత్యం కలిగిన సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని మనం కూడా ఒక్కసారైనా దర్శించుకుని నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.